నమస్తే, welcome to our channel. పులివెందుల్లో జరగనున్న జెడ్పీటీసీ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉత్కంఠంగా మారాయి. మరి అసలు పులివెందుల్లో కూటమి అభ్యర్థి గెలుస్తారా, లేదు అంటే వైసీపీ అభ్యర్థి గెలుస్తారా? ఇంతకీ ఇండిపెండెంట్ పైన జరిగినటువంటి దాడి ఎవరు చేయించింది? మరి చాలా రోజుల తర్వాత అవినాష్ రెడ్డి కూడా బయటకు వచ్చి ప్రచారం చేస్తున్నారు. మరి మొత్తానికి ఏం జరగనుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్కారం.
ప్రస్తుతం పులివెందుల బై ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశంగా మారాయి సార్. మరి అక్కడ ఎవరు గెలిచే పరిస్థితి ఉందంటారు? ప్రస్తుతం చూసుకున్నట్లయితే సతీష్ రెడ్డి, అవినాష్ రెడ్డి కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. మరి కూటమి పైన విమర్శలు చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది పులివెందుల్లో? పులివెందుల్లో ఈ బై ఎలక్షన్స్లో ఎవరు గెలిచే పరిస్థితి ఉందంటారు?
ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్నది ఉప ఎన్నికలు. 2021 ఏప్రిల్లో అసలు ఎన్నికలు జరిగాయి. ఇంకొక సంవత్సర కాలం లోపుగా గతంలో జరిగిన ఎన్నికల టెన్యూర్ పూర్తయిపోద్ది, ఈ పదవీ కాలం పూర్తయిపోద్ది, మళ్ళీ ఫ్రెష్గా ఎలక్షన్స్ జరగాల్సిన అవసరం ఉంది. కాకుంటే అక్కడ ఉన్న జడ్పీటీసీ సభ్యుడు చనిపోయిన దృష్ట్యా ఆ స్థానం ఖాళీ అయింది కాబట్టి దానికి ఉప ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే కాలం ఎంత బలీయమైంది. 2021 అసలు సిసలు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాడు ఇదే కడప జిల్లాలో, ఇంకా మాట్లాడుకుంటే పులివెందుల నియోజకవర్గంలో కానీ పులివెందుల జడ్పీటీసీ పరిధిలో కానీ తమ రాజకీయ ప్రత్యర్థుల్ని నామినేషన్ కూడా వేయనివ్వాల. అంటే ఒక్క గత 2021 ఎన్నికల్లోనే కాదు, 1978 నుంచి వైఎస్ కుటుంబానికి పెట్టని కోటలాగా పులివెందుల విరాజిల్లుతూ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు, వైఎస్ విజయలక్ష్మి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళ నలుగురు 1978 నుంచి విడతల వారీగా, అంటే రాజశేఖర రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేగా ఉంటే వివేకానంద రెడ్డి గారు కడప ఎంపీగా ఉండేవారు. ఈయన కడప ఎంపీకి వెళ్తే వివేకానంద రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేగా ఉండేవారు. ఆయన కాలం చేసిన తర్వాత ఒక టెన్యూరు వైఎస్ విజయలక్ష్మి గారు చేశారు. 2014 నుంచి ఇప్పుడు మూడో దఫా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అంటే గత 11 అసెంబ్లీ ఎన్నికలుగా 1978 నుంచి ఇప్పటి వరకు జరిగిన 11 అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ కుటుంబ గుత్తాధిపత్యమే పులివెందుల నియోజకవర్గంలో కొనసాగుతూ ఉంది. వాళ్ళ మీద ప్రత్యర్థులుగా వేరే ఎవరు పోటీ చేసినా సరే ఒక రకంగా నామమాత్ర ఎన్నికగానే దాన్ని పరిగణించాల్సిన పరిస్థితి. రాష్ట్రంలో ముందుగానే ఫలితం డిసైడ్ చేసేదగ్గ కొద్ది స్థానాల్లో పులివెందుల ఒకటి. అటువంటి పులివెందుల్లో గత ఎన్నికల్లో రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న పులివెందుల నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో నీటి సంఘాల ఎన్నికలు జరిగినాయి. ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న 32 నీటి సంఘాలని తెలుగుదేశం పార్టీ ఏకగ్రీవంగా కైవసం చేసుకుంది. ఇప్పుడు వైసీపీ జెడ్పీటీసీ మెంబర్ చనిపోయిన దృష్ట్యా జరుగుతున్న ఉప ఎన్నికల్లో TDP Pulivendula incharge btech Ravi అంటారు, మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, ఆయన సతీమణి లతా గారు పోటీ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. వైసీపీ నుంచి చనిపోయిన జడ్పీటీసీ వాళ్ళ కొడుకు పోటీ చేస్తున్నాడు. 2021 నాటి పరిస్థితులతో పోల్చి చూసుకుంటే అసలు తెలుగుదేశం వాళ్ళు నామినేషన్ వేయకూడదు అక్కడ. కానీ ఇవాళ తెలుగుదేశం వాళ్ళు నామినేషన్ వేశారు. నామినేషన్ వేయటం కాదు, ఎలా అయినా గెలిస్తే రాలి. ఇప్పుడు గనక పులివెందుల జడ్పీటీసీ గనక గెలవకపోతే పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకి అదొక గొడ్డల పెట్టులాగా మారుతుంది అని చెప్పనే ఉద్దేశంతో స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి దగ్గర నుంచి వైసీపీ నాయకత్వం మొత్తం కూడా చెమటలు చిందిస్తా అక్కడ కష్టపడతా ఉన్నారు.
అంటే పులివెందుల పునాదులు కదులుతాయనే అసలు ఎప్పుడు అంటే ఈ మధ్యకాలంలో బయటకు రావట్లేదు కదా సార్ అవినాష్ రెడ్డి, అందుకనే ప్రచారానికి వచ్చారంటారు.
అదే అంటుంది, ఇవాళ అంత బలమైన ఎన్నికగా మారింది. ఏకపక్షంగా వాళ్ళ తరపున పూచిక పొల్లను నిలబెడితే వాళ్ళు నెగ్గేశారు గతంలో. అంటే జనరల్ కనుక ఎలక్షన్స్ జరిగితే, జనరల్ ఎలక్షన్స్ అంటే రిజర్వ్డ్ కాకుండా ఎంపీటీసీ నుంచి మున్సిపల్ చైర్మన్గా, అంటే పులివెందుల గతంలో పంచాయతీగా ఉండేది, తర్వాత నగర పంచాయతీగా మారింది, తర్వాత మున్సిపాలిటీగా మారింది. ఏ స్థాయి ఎన్నిక జరిగినా కూడా వైఎస్ కుటుంబ సభ్యులే, ఎంపీటీసీలైనా, సర్పంచ్లైనా, ఎంపీపీలైనా, మున్సిపల్ చైర్మన్లైనా వాళ్ళ కుటుంబ సభ్యులే, ఇంకొకళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వరు. కాన్పర్ట్ సిచ్యువేషన్లో రిజర్వేషన్ అయినప్పుడు మాత్రమే గత్యంతరం లేని పరిస్థితిలో తమ అనుయాయులు వేరే వాళ్ళని ఎవరో ఒకళ్ళని నిలబెట్టేవాళ్ళు. అయితే వీళ్ళు లేదు వీళ్ళ అనుయాయులు అంటే వీళ్ళు సూచించిన అభ్యర్థులను ఎక్కడం తప్ప వీళ్ళకి సవాలు విసరటం అనేది కొత్త. అంటే ఇక్కడ గతంలో కూడా జరిగింది. గతంలో తులసిరెడ్డి గారు, ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున జిల్లా పరిషత్ చైర్మన్గా, రాజ్యసభ సభ్యుడిగా చేశారు. ఆయన కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్న రోజుల్లో ఆయన కూడా పులివెందుల నియోజకవర్గ వాసే, ఎన్టీ రామారావు గారి హయాం. అప్పట్లో పులివెందుల నియోజకవర్గంలో 3 జడ్పీటీసీలు, 3 ఎంపీపీలు తెలుగుదేశం పార్టీ నెగ్గగలిగింది.
కానీ ఆ తర్వాత రోజుల్లో పరిస్థితుల పరిణామాలు మొత్తం మారిపోయినాయి. వైఎస్ కుటుంబానికి ఏకపక్షంగా మారిపోయింది అక్కడ. అది వాళ్ళు డబ్బుతో ప్రభావితం చేశారా, ప్రజల ప్రేమ పొందగలిగారా, లేదు దౌర్జన్యం చేయగలిగారా అని అంటే అన్నిటికీ అవునైనా సమాధానం చెప్పాలి. మా నియోజకవర్గం నుంచి ఒకళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతున్నారు అన్న ప్రజల అభిమానం కారణం కావచ్చు, వీళ్ళు ప్రదర్శించిన దౌర్జన్యకారణ కారణం కావచ్చు, వీళ్ళు పెట్టిన డబ్బు ఖర్చు కారణం కావచ్చు. ఏదేమైనా సరే ఆ ప్రాంతం అక్కడ ప్రజలు మాత్రం వాళ్ళకి గుత్తాధిపత్యాన్ని కట్టబెడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. btech ravi రూపంలో అక్కడ విసరబడుతున్న సవాలు వైసీపీ పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తూ ఉంది. ఇవాళ స్థానిక ఎంపీ ఒక జెడ్పీటీసీ ఉప ఎన్నికకి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాల్సిన పరిస్థితులు, పైగా మనకు అక్కడ ప్రతిరోజు ఉద్రిక్త పరిస్థితులు దారితీస్తున్న వార్తలు వింటూ ఉన్నాం.
అవును.
ఈరోజు అక్కడ ఇరువురు, ఒక వైసీపీ ఎమ్మెల్సీ, అక్కడ వైసీపీ స్థానిక నాయకుల మీద టీడీపీ వాళ్ళు దాడి చేసినట్టుగా వార్తలు వింటున్నాం మనం. ఇది ఊహించని పరిస్థితి పరిణామం. తెలుగుదేశం వైసీపీ దాటికి తట్టుకోలేక నామమాత్రపు పోటీకి పరిమితమైన స్థాయి నుంచి వాళ్ళ తెలుగుదేశం వాళ్ళు దాడులు చేయిస్తుంటే వైసీపీ వాళ్ళు దాడులకు గురవుతున్న పరిస్థితి. అంటే ఇక్కడ తీవ్ర ప్రతిఘటన, ఊహించని ప్రతిఘటన. ఇంకొక రకంగా మాట్లాడుకుంటే Ys Jagan నాయకత్వానికి, ఆ కుటుంబ ఆధిపత్యానికి అక్కడ ప్రజల నుంచి ఎదురవుతున్న తిరుగుబాటుగా దాన్ని భావించవచ్చు. 5 దశాబ్దాల మీ గుత్తాధిపత్యం, మీకు అండదండలు అందించాం, మీరేం చేశారు? మీరు మీ కుటుంబాలు బాగుపడ్డారు. ఇవాళ అక్కడున్న గండికోట రిజర్వాయర్ ప్రాంతాన్ని సుందరీకరణ చేసి టూరిజం ప్రమోషన్ కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో గ్రాంట్స్ తీసుకొచ్చి అక్కడ అభివృద్ధి చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో గండికోట రిజర్వాయర్ పూర్తయిపోయింది, చిత్రావతి రిజర్వాయర్ పూర్తయిపోయింది, వాటిల్లో నీళ్లు నిల్వ ఉంటున్నాయి. కానీ ఆ నీళ్ళని రైతుల పొలాలకు పారించే డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్, పిల్లకాలువల వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేయాలి. 5 సంవత్సరాల కాలం ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన నాటికే గండికోట రిజర్వాయర్లో నీళ్లు నిల్వ ఉంటున్నాయి. 5 ఏళ్లు పూర్తి స్థాయి ముఖ్యమంత్రిగా కొనసాగి తన నియోజకవర్గానికి రైతాంగానికి నీళ్లు అందించే కాలువలు కూడా ఏర్పాటు చేయని నిస్సహాయుడు జగన్మోహన్ రెడ్డి. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అక్కడ ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లె లాంటి మండలాల్లో అక్కడ హార్టికల్చర్ ప్రమోషన్ కోసం అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో అప్పుడు వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొంటుంటే వాటర్ ట్యాంకర్ల ద్వారా రైతులు అరటి తోటలకి, చీని తోటలకి నీళ్లు పెట్టుకుంటుంటే ఆ ఖర్చు ప్రభుత్వం భరించింది, రైతులకు అండగా నిలబడ్డారు. దీనికి తోడు ఆయన 90% సబ్సిడీతో లక్షలాది ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చారు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో అసలు డ్రిప్ పరికరాలు ఊసే లేదు. అసలు అగ్రికల్చర్ మెకనైజేషన్కి ఆయన ప్రాధాన్యత ఇవ్వాల. చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో 25,000 ట్రాక్టర్లు రైతు రథం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి సబ్సిడీ మీద ఇచ్చారు. హార్వెస్టర్లు, రోటవేటర్లు, బేలర్లు, తైవాన్ స్ప్రేయర్లు, మల్చింగ్ షీట్లు, డ్రిప్ పరికరాలు, ఇట్లా వివిధ అగ్రికల్చర్ ఉపకరణాలు, యంత్రాలు రైతాంగానికి సబ్సిడీ మీద చంద్రబాబు నాయుడు గారు 2019కి ముందు ఇస్తే, 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో కనీస మాత్రపు పరిగణలో కూడా వాటిని తీసుకోకుండా రైతాంగాన్ని నిర్లక్ష్యం చేశారు. అవన్నీ వాళ్ళ రైతులకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఎలా అయితే 2019 ఎన్నికల్లో 52 స్థానాలకు 49 స్థానాలు జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టారో, అదే రాయలసీమ మొన్నటి ఎన్నికల్లో ఆ 49ని 7 స్థానాలకు పరిమితం చేశారో, ఇవాళ పులివెందుల నియోజకవర్గంలో జరగబోతున్న ఎన్నిక కూడా రేపు బీటెక్ రవి గెలుస్తారా లేదని ఇప్పుడు మనం చెప్పలేము. కానీ ఒకటైతే వాస్తవం, మాదే సర్వం సహా గుత్తాధిపత్యం అనుకున్న వైఎస్ కుటుంబానికి వెన్నులో వణుకైతే బీటెక్ రవి పుట్టించగలుగుతా ఉన్నారు. ఒకవేళ అక్కడ ప్రజలు పూర్తి స్థాయిలో రియలైజేషన్ కనుక పొందితే రేపు బీటెక్ రవి సతీమణి లతా గారు గెలిచినా కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి ఏంటంటే ఇది వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భవిష్యత్తు నాయకత్వ పటిమకు ఒక సవాలు విసిరబోతుంది అనేది వాస్తవం.
ఇంకో అంశం సార్, జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచారు. మరి ఆయన అసెంబ్లీకి కూడా వెళ్ళని ఇది చూసాం మనం. మరి మొత్తానికి ఈ ఎఫెక్ట్ ఈ ఎలక్షన్స్ పైన పడే అవకాశం ఉందంటారా?
100కి 100 రూపాయలు పడుతుంది. ఎందుకంటే ఇక్కడ శాసనసభ్యుడిగా నిన్ను గెలిపించాం, 5 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావు, దశాబ్దాల తరబడి మీ కుటుంబానికి విపరీతమైన లాయల్గా మేమంతా ఉంటూ ఉన్నాం. మా పట్ల, మా ప్రాంతం పట్ల, మా ప్రజల పట్ల, మా యువత పట్ల మీ వైపు నుంచి కనపరిచిన కన్సర్న్ ఏంటి? మీరు బాగుపడ్డారు, మీరు ఆస్తులు సంపాదించుకున్నారు, మీరు పరిశ్రమలు పెట్టుకున్నారు, మీరు మీడియా సంస్థలు పెట్టుకున్నారు, మీరు ప్యాలెస్లు ఎస్టేట్లు సమకూర్చుకున్నారు, మాకు అనుగురింది ఏంటి అన్న రియలైజేషన్ ప్రజల్లో నుంచి బిగినైనప్పుడు అంతిమంగా ఎంతటి ఆధిపత్య ధోరణికైనా ముగింపు పలకగలిగే చైతన్యం ప్రజల నుంచే వస్తుంది. ఆ చైతన్యం ఇప్పుడు పులివెందుల ప్రజల్లో కనిపిస్తూ ఉంది. నా అంచనా అయితే రేపు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ఫలితం వైసీపీ పార్టీకి ఒక ఆశనిపాతంలాగా మారటానికి ఆస్కారం ఉంది.
మరి వైఎస్ కుటుంబానికి కంచుకోట అయినటువంటి పులివెందుల్లో వైసీపీకి బీటలు వస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.